నా పేరు బాలశౌరి అయితే బాలశౌరమ్మ అనేటువంటిది ఒక పేరు, బాలశౌరి అనేటువంటి ఒక పేరు. బందర్లో ఒక అతను ఉంటాడు కదా, తెలుసు కదా మీ అందరికి. మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజ్ స్టార్ అంటాడు, ప్యాకేజ్ స్టార్ అని మాట్లాడుతుంటాడు ప్రెస్ మీట్లు పోయి. ఈయనేమో సత్యహరిశ్చంద్ర గారి పెదనాన్న కొడుకు అయినట్టు తెలుసు కదా, బందర్లో ఉంటాడు తెలుసు కదా. సో ఓవర్ యాక్షన్ చేస్తా ఉంటాడు, డైలీ కథలు కథలు చెబుతా ఉంటాడు. ఎన్నికలంటే యుద్ధం అంటే దమ్ము ధైర్యంగా చేయాలి, కమానని అనాలి అది. అంతేగాని పక్కదారులో రావటం, వెనక నుంచి రావటం అనేది అది పిరికి పనుల యొక్క చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తాను. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని నిజమైనటువంటి బుద్ధప్రసాద్ గారి ఓటు ఎక్కడుందో అక్కడే మీరు ఓటేయాలి. నిజమైనటువంటి బాలశౌరి ఓటు ఎక్కడ ఉందో గాజు గ్లాసు మీరు అక్కడే వేయాలి. పెట్టెలు తెరిచిన తర్వాత మీ విజ్ఞత ఏ రకంగా ఉంటుందనేటువంటిది ఆ రోజు మీరు నిరూపించి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల్ని చీకొట్టాలనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నా.